Adilabad Lok Sabha ఎన్నికల్లో ఎట్టకేలకు బీజేపీ తన సీటును కైవసం చేసుకుంది. బీజేపీ ఎంపీ అభ్యర్థి godam nagesh భారీ మెజారిటీతో గెలుపొందారు. అయితే ఈరోజు ఆయన గెలుపొందిన అనంతరం మరి బీజేపీ నేతలంతా కూడా సంబరాలు చేశారు. ఊర్లో ర్యాలీ నిర్వహించి మరి ఎంతో సంబరంగా ఈ వేడుకలను జరుపుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎంపీ నగేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ యొక్క గెలుపుపై ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును మీరు ఎలా స్వాగతిస్తున్నారు?
ప్రజలు చాలా తెలివిగా ఆలోచించి జిల్లా ఉన్నటువంటి విషయాల పట్ల పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తి అయితేనే జిల్లాకు కొంత మేలు జరుగుతుంది అని చెప్పేసి చాలా విజ్ఞతతోటి ఆలోచించి adilabad పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ, ఓటర్లందరూ వాళ్ళ యొక్క మనసులో అనుకొని నన్ను ఆశీర్వదించారు. వారందరికీ నాకు పేరు పేరున వారికి ప్రథమంగా నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
గత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తొలిసారిగా బీజేపీ ఖాతా ఓపెన్ తెరిచింది. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రెండవసారి కూడా మరి మీరు గెలుపొందడం జరిగింది. అయితే ఇక్కడ మరి బీజేపీ యొక్క ఓటు శాతం పెరిగిందని అనుకుంటున్నారా?
చాలా గణనీయంగా ఓటు శాతం పెరిగింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మూడు లక్షల పై చిలుకు ఒక యాభై యాభై ఎనిమిది వేలు వచ్చినాయి. అదే మాదిరిగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా నాలుగు లక్షల నలభై మూడు వేలు వచ్చినాయి. ఇప్పుడు ఐదు లక్షల యాభై తొమ్మిది వేల ఓట్లు ఈరోజు పార్లమెంట్ నియోజకవర్గంలో రావడం జరిగింది. అంటే పార్టీ పట్ల, నాయకత్వం పట్ల ప్రజల్లో అచంచలమైనటువంటి విశ్వాసం వాళ్ళలో కలిగింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయిలో కూడా ఈరోజు బలంగా ఉంది అని చెప్పడానికి, అయిందని చెప్పడానికి ఇప్పుడు ఐదు లక్షల యాభై తొమ్మిది వేల ఓట్లే అది నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
పార్లమెంటు ఎన్నికల్లో రెండవసారి గెలిచి రెండవసారి అడుగుపెట్టబోతున్నారు. మరి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఎలాంటి అభివృద్ధి చేయాలని మీరు భావిస్తున్నారు?
పార్లమెంట్ పరిధిలో రైల్వే ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అదే మాదిరిగా నేషనల్ హైవేస్కి సంబంధించినటువంటి ఉన్నాయి. కొన్ని రోడ్లు మంజూరు చేస్తే ఫారెస్ట్కి సంబంధించినటువంటి అనుమతులు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా రోడ్లు కావాలి, ఎడ్యుకేషన్ కావాలి. కేంద్ర ప్రభుత్వం నుంచే వచ్చే నిధులు నూటికి నూరు శాతం రాబట్టడానికే నేను ప్రయత్నం చేస్తా.
నేను గతంలో పార్లమెంట్ సభ్యునిగా ఉన్నాను, పూర్తి అవగాహన ఉంది. దాంతోపాటుగా నాకు ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి కేంద్రంలో సేమ్ పార్టీ ప్రభుత్వంలో మేము ఉంటా ఉన్నాం. ఆ ఎమ్మెల్యేల యొక్క సహకారంతో ఈరోజు ఈ జిల్లా అభివృద్ధి కోసం మేము పాటుపడతాం.
గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవంతోనే మీకు టికెట్ ఇచ్చారని తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఎన్నికల్లో మరి మీరు గెలుపొందారు. అయితే కేంద్రంలో ఒకవేళ ఎన్డీఏ ఇప్పుడు ముందంజలో ఉంది, మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మీకు మంత్రి పదవి గిట్ట ఇవ్వబోతున్నారని ఏమైనా ఆశ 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 ఉందా?
ఎందుకంటే దాదాపుగా భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి అధికారంలో వస్తూ ఉన్నది. కేంద్ర నాయకత్వం, ఎందుకంటే రిజర్వేషన్ పరంగా చూసిన నలభై ఏడు మంది మాకు ఈరోజు భారతీయ జనతా పార్టీలో మొత్తం సీట్లు ఉన్నాయి. మరి అన్ని విషయాల్ని కేంద్ర పార్టీ, కేంద్ర నాయకత్వం అవన్నీ ఆలోచిస్తుంది. కాబట్టి దాని విషయంలో, ఎందుకంటే మా యొక్క లక్ష్యం ఒకటి ఉండే, భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి సీటుని నాకు ఇచ్చారు. నేను అందరి కార్యకర్తలతోటి నాయకులతోటి సమన్వయంతో వెళ్ళి ఈ సీటు గెలవడమే మా యొక్క ప్రధాన ఎజెండాగా పెట్టుకొని గెలిచాం. సరే, కేంద్ర నాయకత్వం ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా ఉంటుంది. కానీ ఎందుకంటే ఏదో అక్కడ క్యాబినెట్లో ఉంటామని అది మాత్రం కానే కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఎందుకంటే గెలుపు లక్ష్యంగా పనిచేసినాం. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టీ సమితి వాళ్ళందరూ వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఇంకా ధన్యవాదాలు.
రాష్ట్రంలో నాలుగు సీట్లే గతంలో గెలిచింది. ప్రస్తుతం ఈ ఎన్నిక ఈ ఎన్నికల్లో మరి నాలుగు మరి అదనంగా గెలవడం జరిగింది. ఎనిమిది సీట్లు రా వచ్చాయి. అయితే దీని ప్రభావం ఇంకేమైనా వచ్చే ఎన్నికల్లో ఉండబోతుందని భావిస్తున్నారా?
తప్పకుండా, ఎందుకంటే నాలుగు గెలిచినప్పుడే ఆ రోజు పార్లమెంటు ఎన్నిక పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు గెలిచినాయి. మళ్ళీ అసెంబ్లీలో అవి ఎనిమిది అయిపోయినాయి. తర్వాత అసెంబ్లీలో ఎనిమిది గెలిచిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్లో మళ్ళా ఎనిమిది గెలవడం జరిగింది. అంటే డబుల్ అవుతూ ఉంది. అంటే దాదాపుగా అనేకమైనటువంటి సెగ్మెంట్లలో ఈరోజు పార్టీ బలపడతా ఉంది. అంటే ఆ అసెంబ్లీ ఎనిమిది, తర్వాత పార్లమెంట్ ఎనిమిది, రెండు ఎనిమిదిని పక్క పక్కకు మరి కూర్చోబెడితే అవి ఎనభై ఎనిమిది అవుతాయి. తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ ఎనభై ఎనిమిది సీట్లతోటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించబోతుంది.
రైట్, ఇది మొత్తానికి మా mp nagesh చెప్తున్నటువంటి తీరు. మరి ఆదిలాబాద్లో ముఖ్యంగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొందడం ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలు ఇచ్చిన తీర్పు ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ యొక్క పార్లమెంటు పరిధిలో మరి తాను చెప్పినట్టుగానే ప్రజలందరికీ కూడా భరోసానిస్తూ మరి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టాల్సి ఉందో మరి ఆ అభివృద్ధి పనులన్నీ కూడా చేపట్టాల్సిన పనులన్నీ కూడా చేసే దిశగా ఆయన ముందుకు వెళ్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. adilabad జిల్లా నుండి శైలేందర్, ABP Desam.